చాలా మంది ఉంటారు చాలా ఉన్నారు రోజుకి సీడీలు క్యాసెట్ల ఎన్ని అమ్ముతారు ఏంటి నసకాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం అద నాన్న ఓదినా సరే నువ్వు వెళ్ళి నమస్తే అన్నయ్య గారు రమ గరువిలక్ష్మ కాదు అఖిల్ మదర్ని వెరీ గుడ్ అఖిల్ అవరు మీ అమ్మకి బాగా తెలుసులండి నమస్తే aunty అఖిల్ ఆ రోజు టీవీ ఇచ్చారు ఓ ప్లాస్మా మీ అబ్బాయి చాలా మంచాడు హార్ట్ కూడా చాలా పెద్దది అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెత్స్కోప్ మర్చిపోయింది ఇచ్చి వెళ్దామని వచ్చాను స్టెత్స్కోప్ ఏంటి ఫస్ట్ టైం కలిసారు డాడీ గో గెట్ సమ్ కోక్ గో గో మొన్న నువ్వు మా ఇంటికి వచ్చామంట కదా అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులేమ్మా ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువ అయ్యాయిలే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరున్నప్పుడే వస్తాను

నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా ఇప్పుడు నాకు నువ్వు వీటిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఎందుకురా రాడుతున్నా డిపార్ట్మెంటా నేను అడిగిన దానికి సమాధానం వాడు నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపించాడు అందుకొని కొట్టేస్తావాడిని కాదు ఇప్పుడు వీడిని కొట్టాలను ఎంతమందిని కొడతావా హీరో మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా ఏం రాసా ఏంటరాది రాక్షడి నువ్వేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్ గా ఉన్నానమ్మా చెప్పండి శ్రవణ మాసం వచ్చింది కదా దీని బట్టి నీకు ఏమర్థమైందో చెప్పు నాకున్నది ఒక్కగానొక్క కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ వెళ్లిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంత చెప్పండి అబ్బాబే చి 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 పైసా కట్నోక్కర్లేదమ్మా మీ అబ్బాయి మా ఇంట్లో అడుగుపెడితే చాలు దగ్గరలో నిశ్చితర దానికి ముహూర్తాలు ఎప్పుడున్నాయి చెప్పండి పద్దెనిమిదో తరగతి ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా అమ్మా చెప్పండి అన్నయ్య నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు బతికి చెడ్డ అయ్యే నాయను ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించమ్మా అన్నయ్య వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేశాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు పద్దెనిమిదో తారీఖు ఓ కుర్రాడింగ్ చేస్తున్నాడు అతనికి కాల్ టాక్సీలు ఉన్నాయి బాబు పెద్ద షెడ్డు మంది వర్కర్లు పనిచేస్తారు ఆహా గుడ్ నీ తప్పకుండా వస్తాను రావటం కాదు బాబు నువ్వే నా కొడుకువి దగ్గరుండి పెళ్ళి జరిపించాలి సిరి నా చెల్లి మీరేం వరి కాకండి నువ్వు ఉండగా నాకు ఏంటి ఉంటాను బాబు చిల్లర లేదండి నా చుట్టూ ఇంతమంది మంచోడు ఉండగా నాకు డబ్బు ఎందుకయ్య నువ్వే ఉంచుకో ఇదిగోరీతం వద్దు సార్ నాకు కావాల్సినప్పుడు అడిగి తీసుకుంటాను మీకు ఇబ్బందిగా ఉంది నాకు తెలుసురా నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల పెట్టేనా మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు చనిపోయినప్పుడు నేను ఇలాగే ఇచ్చాను రోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నేనే నాకు ఎవరూ లేరు ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ ఏ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ ని చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ నా టైం బాగుండక కర్మ కాలి ఏకులు దొరక్క నీ సంగతి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి

జాగ్రత్త కాకి జాగ్రత్తగా చూడు మళ్ళీ వెంకటేష్ ను అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు వాడేవాడు రవితేజావిజ అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేశావో పెన్సిల్ తో గొంతులు పొడుస్తున్నా అర్థమైందా ఆ ఆ వొమ్మసరిగా మేడం రాదు కానీ రోడ్ మీద అందరి దగ్గర డబ్బులు దొబిస్తావ్ సార్ యు ఇన్సల్టింగ్ మీ ఐ యామ్ వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ కెన్ ఐ కెన్ అయితేకి నో యుస్ చెక్ దిస్ అవుట్ ఐ యామ్ గోయింగ్ టు డు సంథింగ్ కూల్ సంథింగ్ న్యూ ఇట్స్ నాట్ యువర్ ఐ యామ్ గోయింగ్ టు మిక్స్ ఇట్ ఐ యామ్ గోయింగ్ టు ఫిక్స్ ఇట్ ఆ ఆ ఆ చెక్ ది షాట్ మేక్ ఇట్ ఐ ఫర్ యు ఆ చెక్ హ్ ఐ బిన్ సో యు ఆర్ రెడీ హ్ నా బొమ్మ చెప్పరా అంటే నేను దొంగతనం చేస్తానా చెప్పు అంటే సార్ మీరు నా ఎదురుగా కూర్చొని రివాలర్ పట్టుకొని నా ముఖం చూడు బాగా బాగా అందర్ కదా సార్ అందుకే ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఊయల హలో మై స్పీక్ టు మై सेक्सी డాక్టర్ అఖిల్ చెప్పండి నిన్నటి నుంచి నాకు ఒంట్లో బాగాలేదు చా సింప్టమ్స్ అలానే ఆ జప్తారా రాత్రంతా నో స్లీప్ వళ్ళంతా హాట్ హాట్ గా ఉంది నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది అబ్బో ఏంట ఈరోజు హాస్పిటల్కి వెళ్లేదా వీక్లి హలో ఒళ్ళంతా తిమ్మిరిగా ఉంది రాంగ్ నెంబర్ అన్నయ్య ఏం లేదు ఈరోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం గానీ ఈ చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటనేయా అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నాయా ఎప్పటి నుంచి లవ్ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని ఇతర ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్లి ఏర్పాటు చేయాలిగా ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు రూమ్ లో రావడానికి వాడుకోసారి ఫోన్ ఎవరింగ్కున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్ మై బ్రదర్ అబౌట్ యూ ఆహా ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తన్ను ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా నేను ఉండాలి కదా అసలే హెల్త్ బాలేదు ఇంజెక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా వద్దు మరేం కావాలి హలో బయలుదేరి ఇవ్వలేదా కాసేపాకు బయలుదేరు అమ్మని గుళ్ళో దింపేసి వస్తా It could annoy half an hour only waiting. Sorry, no there. Okay. Now, my dear friends, everybody needs a friend in life. Say yes or no. Yeah. Can we live without friends? No. You know, friends are forever. Yeah. So I wish you all a very happy. ఫ్రెండ్షిప్ డే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే థ్యాంక్ యూ హలో ఫ్రెండ్స్ ఆ అవును క్లోజ్ ఆ పగటి పామా ఏ డౌట్ ఒరే మీ చెల్లెలికి లైట్ కొట్టాను అనుకో నువ్వు ఊరుకుంటా పోని నీ గర్ల్ఫ్రెండ్కి ఫ్రెండ్ కి లైట్ వేసి అనుకో ఈ నువ్వు ఏం కదా ఇక ఫ్రెండ్షిప్ ఏముందిరా ప్రతిరోజు క్లబ్ కు వచ్చినప్పుడు నీ చేత బిల్లు కట్టించనుకో నీకు ఇరిమిచ్చి రాకొచ్చాను కానీ మీరు ఫ్రెండ్షిప్ కోసం ప్రణాళిస్తా అని చెప్పుకుని చూస్తారేంట్రా వంగూలో ఫ్రెండ్షిప్ ఏం కాదు గొడవలు జరిగి పోలీసులు వస్తే మీ ఇద్దరింటిలో ముందు ఎవరు పరిపతరు మీకే తెలుసు ఫ్రెండ్షిప్ లేదు గుట్టు లేదు రే ఇంకోసారి ఫ్రెండ్షిప్ బ్యాండ్ నా ముందు వాగారు చెప్పు చెప్పింది కరెక్ట్ కదా చెప్పు చెప్పండి ై ఐ దే థ్యాంక్ యూ సో మచ్ ఉన్నారా అన్నయ్య వడా నువ్వు కొడుతున్నావు అంటే వీళ్ళు నా ఫ్రెండ్ ఎందుకు పోయి నా ఫ్రెండ్ని కొడుతున్నావు మామా మామా స్టాప్ ఇట్ మామా ఆగండి మామా ఆగండి స్టాప్ ఇట్ ఎందుకు మామా ఇలా కొట్టుంటారో మీ ఇద్దరికి ఏంటి మామా ఈ గొడవ ఫర్ కంట్రోల్ యువర్เซลఫ్స్ ఆన్ దిస్ బిగ్ డే యు ఆర్ టు క్రియేట్ ఇన్ మై క్లబ్ ఐ హిట్ దిస్ ఫిలో डोंట్ డు ఇట్ మామా లివ్ ఇట్ సిరి నీ బాయ్‌ఫ్రెండ్‌ని పర్షియం వెరీ సిరి కొంపు తీసి వీడేని మాత్రం చెప్పకో నీకు అన్నయ్య ఉన్నాడని చెప్పావు నా చెల్లి వంక చూస్తే కళ్ళు పీకేస్తాను రే అది నీ అని నాకు తెలీదురా ఇప్పుడే తెలిసింది నాకింకా లవ్ ఎక్కువైంది బయలే దొరికేవరా నాకు వాడి మంచితనం గురించి నాకు చెప్తున్నావా నాకు నెక్కు తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడేలా ప్రేమించావు వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని